Hyderabad Nacharam E S I ఆసుపత్రి సిబ్బంది రెచ్చిపోయారు. ఆసుపత్రి వసతులను కవర్ చేయడానికి వెళ్లిన స్వతంత్ర టీవీ ప్రతినిధిపై దాడికి పాల్పడ్డారు. ఆసుపత్రిలో కుక్కలు, పిల్లులు తిరుగుతున్నాయన్న ప్రజల ఫిర్యాదులతో స్వతంత్ర టీవీ ప్రతినిధి ఆ దృశ్యాలను కవర్ చేయడానికి వెళ్లారు. దీంతో దృశ్యాలను కవర్ చేయొద్దని దాడి చేసి ఫోన్లు, కెమెరాలను లాక్కున్నారు. ఆసుపత్రి తమదంటూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండంటూ ఆర్ఎంఓ డాక్టర్స్ బెదిరింపులకు దిగారు. హద్దు అదుపు లేకుండా మీడియాపై చిందులేసిన ఆసుపత్రి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నేను నేర్చుకోను.
ఏలెందుకు చూపిస్తుంది?
ఆ?
ఏలెందుకు మీరేం మాట్లాడుతున్నారు?
ఎందుకు చూపెట్టద్దు? ఆ? ప్రతిసారి వచ్చి
ఐదేళ్ళు చదువుతా. కంప్లైంట్ చేయండి.
Hey, stop it!
ఇప్పుడు కంప్లైంట్ Complaint ఏయ్
Stop చేయవే, stop it! పని చేయి, ఏ, ఏంటి? పని చేయి, పని చేయి.
అర్థమైందా? కంప్లైంట్ చేస్తే
నా ఇంటికి వచ్చి no.
తప్పేముంది మేడం? ఇది మీ ఇల్లా?
Yes yes I am, that's my property.
ఇది మీ ఇల్లా? hospital కాదా? Hospital కాదా?
Hospital అయితే నీ ఆఫీస్కి వచ్చి నేను వీడియో తీస్తే ఊరుకుంటావా?
హాస్పిటల్ కాదా? మీది ఆఫీసా?
Yes, మా కార్యాలయమే ఇది.
మీ కార్యాలయం లోపలికి రాలే మేడం.
This is my this is my home.
మీరు మీరు మాట్లాడే విధానం ఫస్ట్ నేర్చుకోండి.
This is my నేను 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 నేర్చుకోను, నేను నేర్చుకోను.
మీరు నేర్చుకోండి. ఏలెందుకు చూపిస్తుంది?
ఆ?
ఏలెందుకు మీరేం మాట్లాడుతున్నారు?
ఎందుకు చూపెట్టద్దు? ఆ? ప్రతిసారి వచ్చి
ఐదేళ్ళు చదువుతా. కంప్లైంట్ చేయండి.
Hey, stop it!
ఇప్పుడు కంప్లైంట్ ఏయ్
Stop చేయవే, stop it! పని చేయి, ఏ, ఏంటి? పని చేయి, పని చేయి.
అర్థమైందా? కంప్లైంట్ చేస్తే
నా ఇంటికి వచ్చి no.
తప్పేముంది మేడం? ఇది మీ ఇల్లా?
Yes yes.
ఇది మీ ఇల్లా?
Hyderabad Nacharam E S I ఆసుపత్రి సిబ్బంది రెచ్చిపోయారు. ఆసుపత్రి వసతులను కవర్ చేయడానికి వెళ్లిన స్వతంత్ర టీవీ ప్రతినిధిపై దాడికి పాల్పడ్డారు. ఆసుపత్రిలో కుక్కలు, పిల్లులు తిరుగుతున్నాయన్న ప్రజల ఫిర్యాదులతో స్వతంత్ర టీవీ ప్రతినిధి ఆ దృశ్యాలను కవర్ చేయడానికి వెళ్లారు. దీంతో దృశ్యాలను కవర్ చేయొద్దని దాడి చేసి ఫోన్లు, కెమెరాలను లాక్కున్నారు. ఆసుపత్రి తమదంటూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండంటూ ఆర్ఎంఓ డాక్టర్స్ బెదిరింపులకు దిగారు. హద్దు అదుపు లేకుండా మీడియాపై చిందులేసిన ఆసుపత్రి సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఏడిపోవాలి, ఏడిపోవాలి, ఏడికి పోవాలి?
వచ్చినాక ఎంత మాట్లాడుతున్నావు?
నీ డ్యూటీ నువ్వు చేసుకో. వీడియో తీస్తాం, ఏమన్నా తీస్తాం, నీకేం అవసరం?
నేను నువ్వు వచ్చా? ఎవరు నువ్వెవరు? మా నువ్వు నువ్వు ఎందుకు తీస్తున్నావు వీడియో?
వీడియో తీస్తాం, నీకేం అవసరం? నీకేం అవసరం?
రా మాట్లాడుతున్నా, నాకేమో చక్కనే చేస్తున్నావు నువ్వు.
ఏడికి రావాలి? చేసుకోడా. ఎవరు చేస్తున్నారు?
ప్రెస్ కంటే ఇట్లా మాట్లాడరు.
ఎట్లా మాట్లాడాలి?
ప్రెస్ వాళ్ళు show your I D card, show me your I D card, show me your I D card.
ఎట్లా మాట్లాడాలి? చేతులు కట్టుకొని చూపించాలా? చేతులు కట్టుకొని మాట్లాడాలా? నువ్వెవరు అని అన్నాడుగా నీకు ఐడి కార్డు.
చారి గారు ఎందుకు ఆవేశపడుతున్నారు?
పో బయటగా. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు.
ఎందుకు మాట్లాడతావు? నువ్వు మాట్లాడు, మరి చూపెట్టాలా నువ్వు ఐడి కార్డు?
నీకేందా నేను చూపించేది ఐడి కార్డు? నీకెందుకు చూపిస్తా?
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
నీకెందుకు చూపిస్తా?
ప్రెస్ అని మాట్లాడుతున్నావు కదా, ప్రెస్ అని మా ప్రెస్ అని మాట్లాడుతున్నావు.
నీకెందుకు చూపియాలి ఐడి కార్డు? బరాబర్ చెప్తా. పో, ఎవరు చెప్తావు చెప్పుకోపో. మీ సూపరింటెండెంట్ చెప్పుకో మరి. పో, చెప్పుకోపో. నన్ను వాళ్ళే అడగని మరి నాకు నీకెందుకు మధ్యలకు వచ్చినా ఫెలో ఏం మాట్లాడతావు?
నువ్వెవరే నన్ను అడగడానికి? నువ్వెవరు? నువ్వెందుకు బయటికి? నాకు కూడా వస్తా, నీకంటే ఎక్కువ మాట్లాడతా, నీకంటే ఎక్కువ మాట్లాడతా నేను.
ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు?
మాట్లాడతావు, నువ్వే మాట్లాడతావు.
ఏం మాట్లాడతావు? ఏడిపోవాలి, ఏడిపోవాలి, ఏడికి పోవాలి?
వచ్చినాక ఎంత మాట్లాడుతున్నావు?
నీ డ్యూటీ నువ్వు చేసుకో. వీడియో తీస్తాం, ఏమన్నా తీస్తాం, నీకేం అవసరం?
నేను నువ్వు వచ్చా? ఎవరు నువ్వెవరు? మా నువ్వు నువ్వు ఎందుకు తీస్తున్నావు వీడియో?
వీడియో తీస్తాం, నీకేం అవసరం? నీకేం అవసరం?
రా మాట్లాడుతున్నా, నాకేమో చక్కనే చేస్తున్నావు నువ్వు.
ఏడికి రావాలి? చేసుకోడా. ఎవరు చేస్తున్నారు?
ప్రెస్ కంటే ఇట్లా మాట్లాడరు.
ఎట్లా మాట్లాడాలి?
ప్రెస్ వాళ్ళు show your I D card, show me your I D card, show me your I D card.
ఎట్లా మాట్లాడాలి? చేతులు కట్టుకొని చూపించాలా? చేతులు కట్టుకొని మాట్లాడాలా? నువ్వెవరు?